కేంద్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే అందించింది. PM Kisan Samman Nidhi Yojana కింద దేశంలో అర్హులైన రైతులకు కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయాన్ని అందింతే విడుదల చేస్తూ ఉంది. పదిహేడు విడతలుగా ఇప్పటి వరకు విడుదలైన మొత్తాన్ని కూడా ఇప్పుడు అందరు రైతుల ఖాతాలోకి జమ చేసింది. ఇక పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులని విడుదలకు రంగం సిద్ధమైంది. ఇక ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలోకి PM Kisan Samman Nidhi ద్వారా మనకి రెండు వేల రూపాయలు అయితే జమ చేస్తూ ఉంటుంది. సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే మూడు విడతలు వస్తాయన్నమాట. ఒకసారి మనం PM Kisan అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళదాం. అక్కడ మీకు ఈ విధంగా అయితే ఒక ఇన్ఫర్మేషన్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. Honourable Prime Minister will the release eighteenth installment of P M Kisan scheme on fifth October twenty twenty four అని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే PM Kisan scheme రెండు వేల రూపాయల విడత అనేది మనకి ఐదో తేదీ అక్టోబర్న దసరా కానుకైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మనకి దాదాపుగా ఈ PM Kisan Samman నిధికి సంబంధించి పదిహేడో విడత డబ్బులు అనేవి గవర్నమెంట్ ఏర్పడిన తొలినాళ్లలోనే మోడీ గారు అయితే సంతకం చేసి జూన్ నెలలోనే అందరికీ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు పద్దెనిమిదో విడత అనేది దగ్గరకు వచ్చేసింది. పద్దెనిమిదో విడతకి ఇంకొద్ది రోజుల టైంలోనే ఐదు రైతు ఖాతాలోకి అయితే జమ అవుతుందన్నమాట. రెండు వేల రైతులు పొందాలంటే తప్పనిసరిగా ఈ రెండు వేల రూపాయలు పొందాలంటే ఈ కొన్ని పనులనేవి మీరు చేయవలసి ఉంటుంది. వాటిలో ముఖ్యంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డుని లింక్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క భూమికి సంబంధించి రికార్డులు ఏవైతున్నాయో వెరిఫై చేసుకోవాలి. అవన్నీ వెరిఫై పూర్తి చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అనేవి రావడం జరుగుతుంది. ఈకేవైసీని కూడా పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవాలంటే మీకు ఒక యాప్ కూడా ఇచ్చారు, ప్లే స్టోర్ అది అవైలబుల్గా ఉంది. సో దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకొని మీ ఫేస్ని ఇచ్చి ఈకేవైసీని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా చేసుకున్న వారికే ఈ విడత డబ్బులు అనేవి రానున్నాయి అన్నమాట.